Wow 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 wow. Hello hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మనం తెలంగాణ బాహుబలిగా ప్రసిద్ధి చెందిన Gundala waterfalls వెళ్ళబోతున్నాం. ఈ వే అట వెళ్తుంది Gundala waterfalls. చూపిస్తాం మీకు ఆ Gundala waterfalls ఏ విధంగా ఉందో. చాలా కష్టంతో కూడుకున్న వ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. మీరు అందరూ చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని, ఒక లైక్ కూడా మీరు ఇస్తారని కోరుకుంటూ చలో.
ఫ్రెండ్స్, ఈ Gundala waterfall Dandepalli గ్రామం దాటిన తర్వాత ఇక్కడ కుడివైపు మనకి బస్ స్టాండ్ కనిపిస్తుంది. ఈ కుడివైపు తీసుకొని స్ట్రైట్గా వెళ్ళినట్లయితే ఇది పెద్ద గుట్టకు వెళ్ళే తోవనేది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ కనిపిస్తున్న తోవ నుంచి మనం వచ్చాం. ఇదే దారి గుండా మనం వచ్చాం. ఇప్పుడు ఈ ముందుకు వెళ్ళినట్లయితే కనిపిస్తున్న గుట్ట అదే ఫ్రెండ్స్, అది Gundala waterfalls. ఇలా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళినట్లయితే మనం Gundala waterfalls చేరుకుంటాం. ఆ కనిపిస్తున్న గుట్ట అక్కడికి వెళ్ళాలి. ఇంకా చాలా దూరం వెళ్ళాల్సి ఉంది మనం. ఇలా స్ట్రైట్ వచ్చి ఈ కాలువ నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ కాలువ ఉంది, ఈ పెద్ద కాలువ. ఇక్కడ కావాలంటే ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది మీకు ఐడెంటిఫికేషన్ కోసం. ఈ వాటర్ ట్యాంక్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఉంది తెలంగాణ ప్రభుత్వం అటవీ శాఖ బోర్డు కూడా ఉంది. ఇలా ఇలా ముందుకు వచ్చినట్టయితే ఈ కాలువ నుంచి స్ట్రైట్ వెళ్ళినట్లయితే మనం ఆ Gundala waterfalls వెళ్తాం. ఇది మీకు ఎందుకంటే ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకు పర్ఫెక్ట్ వే తెలవడానికి నేను చెప్తున్నా. ఇలా స్ట్రైట్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే మనం ఈ వాటర్ ఫాల్స్ వే ఇదే. తో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలానే అంత మట్టి రోడ్ ఉంటుంది. ఇంకా వర్షం పడితే ఇంకా చాలా అధ్వానంగా ఉంటుంది. ఇటు సైడు పెద్దయ్య జాతరకు వచ్చిన వాళ్ళు, పెద్దయ్య తీర్థాలకు వచ్చిన వారు ఇవే వాళ్ళకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇదంతా పెద్దయ్య జాతరకు వెళ్ళే తోవనే ఇది. ఆ పెద్దయ్య జాతరకు వెళ్ళే ఆ వే దాటి మనం ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు ఈ ముందు కనిపిస్తున్నది పెద్దయ్య గుట్టకు వెళ్ళే మార్గం. ఇదే చెక్ పోస్ట్. ఈ చెక్ పోస్ట్ దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఈ కుడివైపు కనిపించే ఈ దారి పెద్దయ్య గుట్టకు చేరుకుంటుంది. ఆ విధంగా వెళ్ళినట్లయితే మనం పెద్దయ్య గుట్టకు వెళ్తాం. ఇంకా ఆ తోవ దాటుకొని ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ అడవిలో ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మనకు ఆ గుట్ట వస్తుంది. ఆ గుట్టపైకి ఎక్కాలి. ఆ గుట్టపైన ఒక గ్రామం కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ గ్రామం పేరు మామిడాల. దాదాపుగా ఒక 7-8 మూలమలుపులు దాటుకొని ఎక్కినట్లయితే మనం ఆ మామిడాల అనే గ్రామం వద్దకు చేరుకుంటాం.
ఇది చాలా సాహసోపేతమైన ప్రయాణం. ఇక్కడికి వచ్చేవారు ఎవరైనా డ్రైవింగ్లో నిపుణులైన వారు ఇక్కడ బైక్ డ్రైవింగ్ చేయాలి, లేకపోతే చాలా ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. ఈ దారంతా బండలతో కూడిన దారి. వర్షం పడితే ఇక్కడ బురద ఎక్కువై ఈ బండలు జారే ప్రమాదం కూడా ఉంటుంది. ఎడమ వైపు గుట్ట, కుడివైపు చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఒక లోయ. ఆ లోయలో పడిపోతే ఇక్కడ మనల్ని కాపాడేవారు ఎవరు ఉండరు. ఇంకా అంతే పరిస్థితి. ఈ విధంగా గుట్టపై ఎక్కినట్లయితే మనకు ముందు ఎడమ వైపు ఒక ట్యాంకర్ లాగా ఒకటి కనిపిస్తుంది. బహుశా ఇక్కడికి ఎవరైనా వచ్చిన వారు తమపై జంతువులు అటాక్ చేయకుండా వారు దీనిపైకి ఎక్కినట్లయితే వారిని వారు రక్షించుకోవచ్చు. ఇది దాటి ఇంకా ముందుకు వెళ్ళాలి. చూడండి, పక్కన మీకు లోయ కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ మార్గ మధ్యలో ఏమైనా మనల్ని కాపాడేవారు ఎవరు ఉండరు. మేము ఇక్కడికి ఇదే మొదటిసారి రావడం, అయినా మాకు ఈ ప్రయాణం చాలా థ్రిల్లింగ్ అనిపించింది, చాలా ఆహ్లాదకరంగా అనిపించింది.
ఇంకేమవుతుంది?
ఈ చెట్లు, గుట్ట, ఈ వాతావరణం చూసినట్లయితే చాలా అద్భుతంగా అనిపించింది.
భలే మనుషులు.
సో ఈ విధంగా మూల మలుపులు తిరుగుతూ గుట్టపైకి వెళ్ళాలి. ఇది రెండో మూల మలుపు. చూడండి, ఇవే ఎంత ఘోరంగా ఉందో. సో మనం జాగ్రత్తగా మెల్లిగా వెళ్ళినట్లయితే అక్కడికి మనం సురక్షితంగా చేరుకుంటాం. ఫ్రెండ్స్, ఈ గుండాల వాటర్ ఫాల్కి ఎవరైనా వెళ్ళిన వారు నా సబ్స్క్రైబర్స్ ఉన్నట్లయితే వారు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు ఏ విధంగా ఈ గుట్టను ఎక్కారు, మీకు ఏ విధంగా అనిపించింది, ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది కూడా మీరు తెలుపగలరు. ఇది ఒక చాలా అడ్వెంచర్ జర్నీ. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, అదేవిధంగా చాలా కష్టంగా కూడా అనిపించింది. మీకు ఏ విధంగా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ఇంకా ఇలాంటి వాటర్ ఫాల్స్ మీ దగ్గర ఎక్కడైనా ఉన్నట్లయితే నాకు తెలియజేయండి. నేను వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ పైన మామిడాల గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక 60 ఇళ్ళ వరకు ఉన్నాయి. అసలు ఇక్కడ ఈ గ్రామస్తులు ఏ విధంగా జీవిస్తున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. వారికి ఏమైనా ఎమర్జెన్సీ వస్తే వారు ఏ విధంగా ఈ గుట్టను దిగడానికి చాలా సమయం పడుతుంది. కానీ వాళ్ళు ఏ విధంగా సర్వే అవుతున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. కానీ చాలా పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఫ్రెండ్స్, మా అందరం ఇప్పుడు ఈ వేదారం మేళ వచ్చాం. మీకు కనిపిస్తుంది ఇవి మొత్తం బండరాళ్ళు. కొంచెం స్కిడ్ అయితే ఇక్కడ ఈ లోయలో పడిపోతాం. ఈ లోయ చూడండి ఎంత ఘోరంగా ఉంది, అన్ని బండలు, ఆ గుట్టల మధ్యలో పడిపోతాం మనం. వీడే మా పైలట్, పైలట్ రాజా. ఈ వే మొత్తం మీరు చూడొచ్చు ఎంత ఘోరంగా ఉంది. సో చాలా కష్టపడి వ్లాగ్ తీస్తున్నాం మీకోసం. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇదంతా. చూడండి, మన ముందు కూడా ఒక బైక్ వెళ్తుంది. చాలా కష్టం బైక్ పై ఎక్కడం ఈ బండరాళ్ళ మధ్యలో. ఒక బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇక్కడికి ఫ్రెండ్స్ రావచ్చు, ఫ్యామిలీస్తో మాత్రం ఇక్కడ రాకూడదు. ఎందుకంటే ఇక్కడ జంతువులు ఉన్నా మనం ఏం చేయలేం. ఈ ఘాట్ రోడ్ అయితే ఇంకా అధ్వానంగా ఉంది, మీరు చూడొచ్చు. ఇదిగోండి రాళ్ళు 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 ఎంత ఘోరంగా ఉన్నాయి రాళ్ళు చూడండి. అమ్మ దేవుడా, ఈరోజు అని బండి ఉంటుందా ఏమొద్దు టైరు, నాకైతే డౌటే. నా కోసం చాలా హెల్ప్ చేస్తున్నాడు వాడు బండి తీసుకుని వచ్చి. బండ టైర్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వస్తే. ఇక్కడ ఏ ఒక్క బండ కూర్చున్నా కానీ టైర్కి పొక్క పడుతుంది, ఇంకా టైర్ డ్యామేజ్ అవడమే. ఇది ఇంకో ఘాట్ రోడ్, ఇంకా పైకి వెళ్ళాలి. ఇలా ఇంకా అటు మీదకి వెళ్ళాలి. ఒక 7 ఉంటాయన్నారు, 6-7 ఉంటాయన్నారు ఇట్లాంటి మూల మలుపులు. ఇంకెన్ని ఉంటాయో తెలియదు. సో బ్యూటిఫుల్ సీనరీ చూడండి. వావ్, చెట్లు, ఈ గుట్టలు. నాకు ఇలాంటి ట్రెక్కింగ్ అంటే, అడ్వెంచర్స్ అంటే చాలా ఇష్టం నాకు. మీ అందరూ ఈ వ్లాగ్ చూసి ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ మీరు ఇస్తారని కోరుకుంటున్నా. నేను కొత్తగా చూస్తున్నారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
పెద్ద గుట్ట వాళ్ళకి వచ్చైతే వాళ్ళకైతే చాలా సుపరిచితులు ఇక్కడ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ దేవుడు వచ్చిన అతను ఆ గుట్ట పైకి ఎక్కి అతను గుట్ట దిగుతాడు. అప్పటిదాకా వాళ్ళు అక్కడనే ఉంటారు. ఇది అదే గుట్ట కనిపించేది, నేను క్లారిటీగా చూపెట్టలేకపోతున్నా. అదే గుట్ట, పెద్ద గుట్ట. అలా కింద నుంచి పైకి వెళ్ళి అతను గుట్ట పైకి వెళ్తాడు. ఆ తండాలో వాళ్ళకి దేవుడు వస్తుంది. చాలామంది పెద్ద దగ్గరికి వచ్చి ఉంటారు తమ మొక్కులు చెల్లించుకోవడానికి. రైతులు చాలామంది ఇక్కడికి వస్తుంటారు తమ పంట పొలాలు చాలా సమృద్ధిగా పండాలని, వర్షాలు చక్కగా కురవాలని. ఇప్పుడు వాళ్ళు వచ్చేది అక్కడికి. మనం ఇప్పుడు ఆ ప్లేస్ దాటి ముందుకు వెళ్తాం. ఇంకా ఇది చాలా అడ్వెంచరస్ ట్రెక్కింగ్. వర్షం కొడితే మాత్రం ఇక్కడికి రావడం చాలా కష్టం, రాలేము ఇక్కడికి. నేను ఇంకా బైక్ దిగేసా, ఎందుకంటే బైక్ ఎక్కలేదు ఈ ప్లేస్. సో ఇది ఈ Gundala waterfalls మంచిర్యాల జిల్లాలోని దండపల్లి గ్రామానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇట్లా గుట్టపై వెళ్తూ ఉండాలి. మీరు కూడా రావాలంటే ముందు దండపల్లి రండి. దండపల్లి నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది. ఇదంతా అడవి ఫ్రెండ్స్. ఇక్కడ జంతువులు వచ్చి మనం ఏమైనా చేసినా ఇక్కడ పట్టించుకునే అదే ఉంటాడు. చూడండి, ఈ వేలో ఓ బండి పోదు, ఓ కారు పోదు. ఇక్కడ నడవడానికి చాలా ఇబ్బంది ఉంది. వర్షం పడితే మాత్రం ఇక్కడ ఘోరంగా జారుతుంది. అట్లాంటిది ఇక్కడ పైన ఒక తండా ఉంది, ఒక 50 ఇండ్లు ఉన్నాయట ఇక్కడ. వాళ్ళు ఇప్పుడే మాకు కొంతమంది ముందు ఎదురయ్యారు. అసలు ఎట్లా ఉంటారు ఇక్కడ, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే అసలు వీళ్ళు ఏ విధంగా సిటీకి పోవాలి ఇక్కడ నుంచి వెళ్ళి, అటు మంచాలైనా లక్షపేట అయినా ఇలా చాలా ఇబ్బంది ఇక్కడ పోవడం. బండలని మీరు చూసుకున్నట్టయితే చాలా ఘోరంగా ఉంది ప్లేస్. ఇక్కడ నడవడం తప్ప ఏం చేయరాదు. అది కూడా వర్షం కొడితే ఇక్కడ జారుతాయి మొత్తం బండలు. ఫ్రెండ్స్, ఎవరైనా ఈ వాటర్ ఫాల్స్కి వస్తే కంపల్సరీ వాటర్ అవి తెచ్చుకోవాలి. వాటర్ స్నాక్స్ అవి తెచ్చుకోకపోతే చాలా ఇబ్బంది ఇక్కడ ఏముండదు. మేము ఇంకా పైకి వెళ్ళాలి. ఒక కనిపిస్తున్నవి అదే, మేము కింద నుంచి వచ్చినాం. ఇక్కడ వాటర్ కూడా తెచ్చుకున్నాం. వాటర్ కొంచెం తిన్న స్నాక్స్ కూడా తెచ్చుకున్నాం. మీరు కూడా స్నాక్స్ తెచ్చుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఏముండదు. అటు పైన ఒక ఊరు ఉంటుంది, ఇంకొక 3 కిలోమీటర్స్ వెళ్ళాలి పైకి. వెళ్తే అక్కడ ఊరు ఉంటుంది, ఒక తాండా, మామిడిపల్లి అనే తాండా. ఇది అదే ఊరు మామిడిపల్లి. ఇక్కడ ఒక బెంచ్ కూడా వేశారు వీళ్ళు. ఇక్కడ మామిడిపల్లి అనే ఊరు ఉంటుంది. ఆ మామిడిపల్లి ఊరికి వెళ్ళిన తర్వాత ఆ ఊరు దాటి కొంచెం ముందుకు వెళ్తే ఈ Gundala waterfalls ఉంటాయి. చూద్దాం, బెస్ట్ ఆఫ్ లక్ మేము ట్రై చేస్తున్నాం. కానీ ఇప్పటికే చీకటి అవుతుంది. చూద్దాం అక్కడ చేరుకున్న తర్వాత కింది దిగాలి. ఇంకా వాటర్ ఫాల్స్ చూపెట్టాలంటే, కింద వ్యూ చూపెట్టాలంటే పైనుంచి చూపెట్టే ప్రయత్నం చేస్తా. కింది దిగాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక 2 మినిట్స్ రెస్ట్ తీసుకొని మేము మళ్ళీ స్టార్ట్ చేస్తాం మా జర్నీ. ఫ్రెండ్స్, అదే మామిడాల ఊరు. అటు ఇంకా వెనక్కి వెళ్ళినట్టయితే, ఇంకా వెనక్కి వెళ్తే మనకు అటు Gundala waterfalls ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, కొంతమంది వర్క్ కూడా చేసుకుంటారు ఇక్కడ. ఇదంతా రోడ్డు, ఇది విలేజ్కి వెళ్ళే రోడ్. ఇది ఇంకొట్ట ఇట్లా వచ్చినాం మనం. ఒక వండర్ఫుల్ అడ్వెంచర్ ఇది. ఇది మామిడిపల్లి గ్రామం. ఇక్కడ ఒక విగ్రహం కూడా ఉంది. ఇదే విగ్రహం. విగ్రహం శ్రీ కీర్తిశేషులు సోయం బొజ్జీరావు గారి విగ్రహం ఇది. 2015 సంవత్సరంలో ఆవిష్కరించారు. ఇక్కడ ఈ గిరిజనుల కోసం, ఈ తండవాసుల కోసం ఈయన కొట్లాడి ఇక్కడ వీరికి హక్కులు తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి ఇంకా Gundala waterfallsకి. చలో వెళ్ళిపోదాం. ఇదే మీకు ఇలా వస్తే మామిడిపల్లి ఊరు నుంచి ఇలా మీకు స్టేట్ వస్తే ఇక్కడ టవర్ కనిపిస్తుంది. టవర్ దగ్గర ఇక్కడ ఈ సోయం బొజ్జిరావు గారి విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం నుంచి స్ట్రేట్గా ఇలా ముందుకెళ్ళినైతే మనం Gundala waterfall చేరుకుంటాం. తొందర వెళ్ళిపోవాలి, చీకటి అవుతుంది. మరి తొందర అక్కడ మీకు వాటర్ ఫాల్ చూపెట్టే ప్రయత్నం చేస్తా. చలో, మీకు వాటర్ సౌండ్ కూడా వినిపిస్తుంది. వాటర్ ఇలా వారుతూ ఇలా ఇందులో నుంచి గుండాల నుంచి ఈ విధంగా అటు ఇంకా వెళ్ళిపోతుంది కిందకి. పెద్ద వాటర్ ఫాల్ ఉంటుంది కింద, అక్కడ దిగాలి. ఆ కిందికి దిగితే మీకు పెద్ద వాటర్ ఫాల్ అనిపిస్తుంది. ఈ వాటర్ అంతా అలా పైన నుంచి ఇలా ఫ్లోతో వచ్చి ఇలా గుట్ట మించి అటువైపు కిందికి వస్తాడు. ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్ ఇంకా బాగుంటుంది, వ్యూ సీనరీ. అది మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. చూద్దాం. కిందికి దిగేంత స్ట్రెంత్ అయితే లేదు, కానీ తప్పకుండా దిగాలి. దిగి మీకు చూపెట్టాలి, చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇది చాలా డేంజరస్ ఫ్రెండ్స్, చాలా లోతు ఉంది. వాటర్ తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా వర్షాలు ఎక్కువ లేవు కదా, వాటర్ తక్కువ ఉన్నాయి. ఇంకొంచెం ఆగస్ట్ అయితే వాటర్ ఎక్కువ ఉంటాయి, వాటర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది. పైన పడ్డ వాటర్ మొత్తం ఇలా కిందికి జారుకుంటూ వచ్చి ఈ వాటర్ ఫాల్ నుంచి ఇలా కిందికి పోయి గుట్ట నుంచి కిందికి వస్తాయి వాటర్. ఇప్పుడు మనం అటు మీకు Gundala waterfall front view కూడా చూపిస్తా. Stay tuned friends to my vlogs, please subscribe. Really we are working very hardly to get these views for you. Please give one like and one comment to my channel. If you are watching newly to my vlog, please subscribe. Thanks to each and everyone. Wow, ఇంత అమేజింగ్ ఉంది కదా వాటర్ ఫాల్, మీ అందరికీ నచ్చే ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్తా, ఇంకా ముందుకెళ్ళి మీకు వాటర్ ఫాల్ చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇదే అవే వాటర్ ఫాల్కి వెళ్ళేవే, ఇంకా ముందుకు వెళ్ళాలి. సో ఇవన్నీ బండలు. మీకు గుట్ట ఎక్కడానికి ఎంతసేపు పట్టిందంటే ఇంకా దిగేటప్పుడు ఇంకెంత టైం పడుతుందో అర్థం కాదు, అర్థం అవ్వట్లేదు. చూద్దాం ఇంకెంత టైం పడుతుందో.
ఫ్రెండ్స్, మనకు సోయం బాబ్జీరావు గారి విగ్రహం దాటిన తర్వాత కుడివైపు తీసుకొని ముందుకు వచ్చినట్లయితే మనకి ఇది పైపు అనిపిస్తుంది. ఈ పైపు ముందుకు వచ్చినట్లయితే ఈ పైపుని పట్టుకొని రావాలి. పైపు పక్క నుంచి వెళ్ళి గుట్ట స్టార్టింగ్ నుంచి పైపు ఉంటుంది. ఇట్లా ఇట్లా దిగాలి. ఇట్లా దిగి మళ్ళీ కిందికి దిగితే ఇది వే మనకి. ఇది వాటర్ ఫాల్స్కి వెళ్ళే వే. ఇది చాలా చాలా కేర్ఫుల్గా తీయాలి. కింద మీ వాటర్ ఫాల్ వ్యూ నేను చూపెట్టబోతున్నాను ఇప్పుడు. సో చాలా కేర్ఫుల్గా తీయాలి. ఈ బండలు ఇవన్నీ ఉన్నాయి. పెద్ద వర్షం అయితే కొట్టలేదు ప్రజెంట్, బాగుంది. వర్షం కొడితే మాత్రం ఇవన్నీ స్కిడ్ అవుతాయి. జాగ్రత్తగా లోపలికి దిగాలి. ఇది బండల నుంచి మావాడు పెద్ద పెద్ద అరుపులు అరుస్తుండే. ఇక్కడ ఏమైనా జంతువులు ఉంటాయి కానీ పాములు ఏమన్నా ఉంటాయి. నిజంగా ఇక్కడ ఏమైనా జంతువులు ఉంటే మనం రక్షించే నాదులు ఎవరు ఉండరు ఇక్కడ, ఇంకా కష్టం. సో ఇంకా కిందికి వెళ్ళాలి. ఇదే వే, ఇది Gundala waterfalls వే. ఇక్కడ 2 వేస్ ఉన్నాయి, నాకు కూడా ఐడియా లేదు ఇది ఏ వే అనేది. సో చూద్దాం ఎటు వెళ్తే ఎటు వెళ్తా అనేది నాకు కూడా ఐడియా లేదు. పెద్ద పెద్ద చెట్లు అండి, ఎంత పెద్ద ఉన్నాయి చెట్లు ఇవి. వావ్, అద్భుతంగా ఉన్నాయి చెట్లు ఇవి. ఇక్కడ చూడొచ్చు. ఇంకా దగ్గరలో వాటర్ సౌండ్ కూడా వినిపిస్తుంది, వాటర్ కూడా, వాటర్ ఫాల్ సౌండ్ కూడా వినిపిస్తుంది. మళ్ళా ఎవరైనా మీరు అడ్వెంచర్స్ ట్రెక్కింగ్ చేయాలంటే ఈ Gundala waterfalls రావాల్సిందే. మరి లైఫ్ టైం మెమరీ ఇది, చాలా రిస్కీ మెమరీ, రిస్క్గా ఉంటుంది ఇది. అదిగోండి ఇది Gundala waterfall పై వ్యూ ఇది. ప్రజెంట్ అయితే వాటర్ ఎక్కువ లేవు, అందుకోసమే మనకి ఇక్కడ వాటర్ కనిపించట్లేదు. ఏ మెల్లి మెల్లగా రే. సో మెల్లి తీయాలి. సో ఇదంతా ఇదే. వావ్, ఈ పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ ఎంత బాగుంది సార్ లొకేషన్, సూపర్ ఉంది. మీరు కూడా వీకెండ్స్లో మీ ఫ్రెండ్స్తోని ఈ స్పాట్కి రాగలరు. దండేపల్లి అంటే ఎవరైనా మీకు ఇక్కడ చూపిస్తారు. దండేపల్లి అంటే దండేపల్లి ఊరు దాటిన తర్వాత ఈ వాటర్ ఫాల్స్ వచ్చే వే ఉంటుంది. ఇది టాప్ వ్యూ. చాలా కేర్ఫుల్ తీయాలి ఈ బండలు. అటు వాళ్ళరా ఇంకో వే, అది కిందికి వే ఉంటుంది. అది అటు పక్క అటు ఇప్పుడు ఇంకో వే మనకి రాలేదా? అటు పోతే డైరెక్ట్ కిందికి పోతాం. ఇక ఈ టాప్ వ్యూ కనిపిస్తున్నా వాటర్ ఏమన్నా జరు.
వాటర్ లేవు, తక్కువ ఉన్నాయా? వస్తారు, కిందికి వెళ్ళి వస్తారు, వాటర్ లేవు. సారీ, కానీ మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా, రాకండి.
వచ్చేటోళ్ళు ఉంటే ఇంకో నెల తర్వాత రారి.
ఇప్పుడు దగ్గర రావాలి, వర్షాలు లేవు కాబట్టి వాటర్ లేవు.
ఒక్కొక్క
ఇన్స్టాగ్రామ్ ఐడి పేరు ఏం పేరు బ్రో?
ఎలా ఉంది ఫ్రెండ్స్? ఎలా ఉంది? ఎలా ఉంది ట్రెక్కింగ్? ఎలా ఉంది? బాగుందా?
బాగుంది. ఇన్స్టాగ్రామ్ ఐడి పేరు ఏం పేరు?
బ్రో వాటర్ లేవు కానీ మేము మాత్రం హైలైట్.
ఇన్స్టాగ్రామ్ ఐడి పేరు, ఛానల్ పేరు
మీ ఛానల్ పేరు?
చెప్తా, నా లింగబాబు అంటది.
లింగబాబా. నా పేరు రమేష్ చిన్న 5389 ఎంజాయ్డ్.
రమేష్ ఎంజాయ్డా? సూపర్. ఎక్కడికి మీరు? ఎక్కడ దిగుడా? దిగాల మొత్తం
మొత్తం దిగాలి,
ఇంకా బ్రౌన్ షర్ట్ వేసుకున్నాను అడుగుర్రి.
బాగా ఎందుకుంటుందా?
బాగా ఉంటుంది.
Hi hi hi.
Bro
Lingababu అందరూ ఫ్రెండ్స్ అందరూ ఫుల్ జాలీగా ఉన్నారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ పండగ.
Enjoy, this is a very big best place.
ఎంత పడితే కింద దిగడానికి దగ్గర కదా. రే అరే రాజు రే, ఇక్కడైతే వాటర్ లేవు ఫ్రెండ్స్, సారీ, వాటర్ లేని టైంలో వచ్చా. కొన్ని వాటర్ అవుతున్నాయి, చాలా లేవు వాటర్. ఈ వాటర్ అయితే మీకు నేను ఉన్న వాటర్ చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇంకా కిందికి దిగాలి. సో ఎంత గుట్ట, ఇంకా కిందికి వెళ్ళాలి. వాళ్ళందరూ అయితే వాటర్ ఫాల్ చూసి కిందికి వెళ్తున్నారు, ఇంకా నేను ఇంకా కిందికి వెళ్తున్నా. సో చాలా కష్టంగా అయితే ఉంది ఇది. ఇక్కడ ఏ గుండాల చూడండి, ఇది ఎంత ఘోరం ఉంది.
ఇవే ఘోరంగా ఉంది, చూడొచ్చు మీరు. చెట్టు చూడొచ్చు ఎంత బాగున్నాయి అనేది. వస్తున్నా వస్తున్నా, ఆవురా. ఫ్రెండ్స్, ఫైనల్ ఇది Gundala waterfalls. ఇది నేను మీకు చూపెడదాం అనుకుంది. ఇక్కడ వాటర్ లేవు, అలా పైన చూస్తాం మనం ఇప్పుడు. ఇది మాత్రం దూరం వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, దిగడానికి ఎక్కడానికి.
వాటర్ చాలా తక్కువ వస్తున్నాయి, వాటర్ ఎక్కువ లేవు, వర్షాలు లేవు. ఇప్పుడు ఆగస్ట్ అయితే వర్షాలు ఎక్కువ ఉంటాయి, ఇది జూలై కాబట్టి వర్షాలు బాగా తక్కువ ఉన్నాయి. సో ఇది ఈ Gundala waterfalls. So మనకైతే డిసప్పాయింట్మెంట్ మిగిలింది. వాటర్ ఉండడానికి కూడా వచ్చిన కానీ వాటర్ లేవు, చాలా డిసప్పాయింట్మెంట్ మిగిలింది. చాలా ఘోరమైన ఘోర గుట్ట ఎక్కుంటా మూల మలుపులు తిరుక్కుంటా మీకు రావడం ఇది ఒక హార్డ్ ట్రెక్కింగ్ అని చెప్పుకోవాలి. నిజంగా ఇది ఒక చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ నాకు. మీరు కూడా ఈ వాటర్ ఫాల్ చూడాలంటే దండపల్లి రండి. దండపల్లి అంటే మీకు ఎవరికైనా చెప్తారు. దండపల్లి నుంచి దండపల్లి విలేజ్ దాటాక రైడ్ తీసుకోవాలి. రైడ్ తీసుకుంటే ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది గుట్ట లోపల. చాలా హార్డ్ ట్రెక్కింగ్ ఫ్రెండ్స్. బైక్స్ అయితే బాగుండాలి, బైక్ బాగా లేకుంటే ఇక్కడ రాకూడదు, చాలా ఇబ్బందులు పడతాం బైక్ అయినా ప్రాబ్లం అయినా కానీ. చాలా అద్భుతంగా ఉంది ఇదే వాటర్ ఫాల్. వాటర్ లేవు అయినా చూపెట్టాలి చూపిస్తున్నా. ఇది ఇక్కడ ఈ బండలు ఏమన్నా చూడండి, చెట్టు ఎంత పెద్ద ఉందండి చెట్టు, చాలా పెద్దగా ఉన్నాయి వృక్షాలు ఇవి ఇదంతా. సో ఈ బండలు నార్మల్గా వర్షాకాలం వర్షం ఎక్కువ ఇక్కడ వాటర్ వస్తాయి ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ వాటర్ లేవు. దీన్ని మన తెలంగాణ బాహుబలి అంటారు, బాహుబలి వాటర్ ఫాల్గా పిలుస్తారు ఈ వాటర్ ఫాల్ని. కానీ ఇక్కడ వాటర్ లేవు, సారీ క్షమించాలి. మరి ఎప్పుడైనా వాటర్ ఉన్నప్పుడు వచ్చి చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇంతటితో నా వ్లాగ్ ముగిసిన ఫ్రెండ్స్. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. మీరు అనుకుంటారు ఒక్కడే సబ్స్క్రైబ్ అనుకుంటారు, ఒక్కడే లైక్ అనుకుంటారు, ఒక్కడే కామెంట్ అనుకుంటారు. కానీ మీరు చేసే ఒక్క కామెంట్ అనేది, ఒక లైక్ అనేది, ఒక సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా బూస్టప్ ఇస్తుంది ఇంకా కొత్త కొత్త ప్రాంతాలను చూపెట్టడానికి. ఇలాంటి మరిన్ని కొత్త ప్రాంతాలను మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. చాలా కొత్త కొత్త ప్రాంతాలు చూపిస్తాను. ఇంకా వాటర్ ఫాల్స్ కూడా ఉండొచ్చు మేబీ, నేను ఇంకా సెర్చ్ చేస్తున్నా ఇంకా వాటర్ ఫాల్స్ ఏమున్నాయని వర్షాకాలం. మరి కొత్త వాల్స్ మీ ముందున్న ఫ్రెండ్స్. Bye bye.